వంద శాతం వంద శాతం అమలు చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెండిచర్ చేసి చూపిస్తామని మీరు చెప్పారు.
సార్ ఇప్పుడే సార్ ఫైవ్ పర్సెంట్ అటు ఇటు తప్ప పెద్దగా ఏం గ్యాప్ ఉండదు అధ్యక్ష. That's what ఇరవై శాతం మాత్రం తీసుకెళ్ళాం అధ్యక్ష, జస్ట్ ఫైవ్ పర్సెంట్. ఎందుకంటే అది ఫైవ్ టు ఎయిట్ పర్సెంట్ వరకు అది యాక్సెప్టబుల్ హెల్తీ బడ్జెట్ అధ్యక్ష, అంతవరకు.
Thank you Bhatti గారు, కనీసం ఆ మాటకైనా వచ్చారు. మీరు వంద శాతం చేస్తారేమో అనుకున్నాను, పక్కన సీఎం గారు ఉన్నారు కదా, వంద శాతం చేస్తారేమో అనుకున్నాను. కానీ చాలా జాగ్రత్త, ముందు జాగ్రత్తగా ముందు జాగ్రత్తగా ఫైవ్ టు టెన్ పర్సెంట్ అటు ఇటు అని చెప్పేస్తున్నారు అంటే అర్థమైపోయింది. అదేవిధంగా అధ్యక్ష, ఇంకొక విషయం కూడా, బడ్జెట్ ఎట్ ఏ గ్లాన్స్, భట్టి గారు నిన్న మీరు లేరు నేను మాట్లాడినప్పుడు, బడ్జెట్ ఎట్ ఏ గ్లాన్స్లో ఓపెన్ మార్కెట్ లోన్స్ మీరు యాభై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టుకున్నారు ప్రావిజన్. ట్యాక్స్ రెవెన్యూలో అడిషనల్గా ఇరవై వేల కోట్ల రూపాయలు చూపిస్తున్నారు. లక్షా పద్దెనిమిది వేల కోట్లకు గాను లక్షా ముప్పై ఎనిమిది వేల కోట్లు చూపిస్తున్నారు. ఓపెన్ మార్కెట్ లోన్స్ దాదాపు అరవై వేల కోట్లు తీసుకున్న తర్వాత ట్యాక్స్ రెవెన్యూస్ ట్యాక్స్ రెవెన్యూ ఇరవై వేల కోట్ల రూపాయలు పెంచి చూపించిన తర్వాత కూడా ఫిస్కల్ డిఫిసిట్ యాభై మూడు వేల కోట్లు వస్తున్నది. ఇది ఒక్కసారి మీ ఫైనాన్స్ అఫీషియల్స్ నుంచి మాట్లాడి ఈ రకంగా మనము దాదాపుగా ఎనభై వేల కోట్లు రెండు కలిపి ఎనభై వేల కోట్ల రూపాయల అడిషనల్ రెవెన్యూ అందామా లోన్స్ అందామా తెచ్చుకున్న తర్వాత కూడా యాభై మూడు వేల కోట్ల డిఫిసిట్ కనిపిస్తున్నది. అంటే గత సంవత్సరం ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పుడు ముప్పై మూడు వేల ఫిస్కల్ డిఫిసిట్ ఉంది, ముప్పై మూడు వేల కోట్ల రూపాయల ఫిస్కల్ డిఫిసిట్ ఉంది. ఇవన్నీ మీరు చేసిన తర్వాత కూడా యాభై మూడు వేల రెండు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయల ఫిస్కల్ డిఫిసిట్ వస్తున్నది. దీనిపైన కొంచెం మీరు మాకు వివ వివరంగా చెప్తే బాగుంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండవది అధ్యక్ష, మీరు రెండు లక్షల ఉద్యోగాలు కొత్తగా ఏర్పాటు చేస్తాం, జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తా అన్నారు. మేము అడుగుతున్నది జాబ్ క్యాలెండర్ మాత్రమే. బయట ఉద్యోగస్తులు చూ నిరుద్యోగులు చూస్తున్నది కూడా జాబ్ క్యాలెండర్ కొరకే. రెండు లక్షల మాట్లాడవలసిన భాషనేనా సార్ అది? ముఖ్యమంత్రి గారు దీనికి ఒప్పుకుంటారా సార్ ఇది? కానీ ఒక్క మాట మాత్రం చెప్పాలనుకుంటున్నా సార్, మా పార్టీ ఏమని అనుకొని ఆ పార్టీ ఏమని అనుకొని నేను ఒక మాట మాత్రం చెప్పాలనుకుంటున్నా. నేను ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్వాశ్రమంలో మేము ఒకటే స్కూల్లో చదువుకున్నాం సార్.
నేను నేను సీనియర్ స్టూడెంట్ సార్, ఆయన జూనియర్ స్టూడెంట్ సార్. ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలని మాత్రము నాకు మనసు నిండా ఉన్నది సార్. కానీ రేవంత్ రెడ్డి గారు కొంచెం మీ వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి, మీ వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి రేవంత్ రెడ్డి గారు.
Sir please please please
ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారు. మా వైపు నుంచి మీకు ఏం ప్రమాదం ఉండదు, మీరేం మా గురించి వరి కాకండి, మీ వాళ్ళని జర జాగ్రత్తగా చూసుకోండి, మీ వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి.
ప్లీజ్ ప్లీజ్ Srihari గారు, శ్రీహరి గారు ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష, నేను మా ఫైనాన్స్ మినిస్టర్ గారిని అడుగుతున్నా, మా ఫైనాన్స్ మినిస్టర్ గారిని అడుగుతున్నా అధ్యక్ష, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అభయహస్తం పేరిట ఎస్సీ ఎస్టీలకు
please please ప్లీజ్ ప్లీజ్ please ప్లీజ్ ప్లీజ్ మాట్లాడండి శ్రీహరి గారు please
ఏం సార్ ఇది? Sir, I'm not yielding sir, I'm not yielding sir.
please.
Doctor B R Ambedkar Abhayahastam పేరిట ఎస్సీ ఎస్టీలకు ఒక్కొక్కరికి పన్నెండు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తాం, వాళ్ళకు ఆర్థిక స్వావలంబన కల్పిస్తాం, ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పారు సార్.
వారు మాట్లాడడానికి అవకాశం ఇస్తా, కూర్చోండి.
చాలా సంతోషం, we welcome it. కానీ విక్రమార్కజీ, బడ్జెట్లో దీనికి సంబంధించిన అలొకేషన్ లేదు. ఒకవేళ ఉంటే ఉన్నది అని చెప్పండి, లేకుంటే రేపు పెడతాము, మళ్ళీ రెగ్యులర్ బడ్జెట్లో పెడతామని చెప్పండి. కాకపోతే ఈ లేదు. ఇంకొకటి అధ్యక్ష, నేను ఒక మన అంబేద్కర్ సారీ మన కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇంకొక అంశం కూడా చూసిన అధ్యక్ష. షెడ్యూల్ కులాల జనాభాకు అనుగుణంగా దామాషా పద్ధతిన ఎస్సీల రిజర్వేషన్స్ పద్దెనిమిది శాతం పెంచుతామని ఒక హామీ ఇచ్చి ఉన్నారు మీరు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ను జనాభాకు దామాషా పద్ధతిన పద్నాలుగు శాతం ఉన్న ఎస్సీ రిజర్వేషన్స్ను పదిహేను శాతం చేశారు, నాలుగు శాతం ఉన్న ఎస్టీ రిజర్వేషన్స్ను ఆరు శాతం చేశారు. అదేవిధంగా మొన్నటికి మొన్న రెండు వేల ఇరవై మూడులో షెడ్యూల్ తెలంగాణ ఏర్పడిన తర్వాత షెడ్యూల్ ట్రైబ్స్ యొక్క జనాభా పెరిగింది అని చెప్పి రెండు వేల ఇరవై మూడులో ఆరు శాతం ఉన్న ఎస్టీ జనాభాను మనము పది శాతానికి పెంచుకున్నాం. అదే లైన్స్ మీద, అదే సిమిలారిటీస్ మీద నేను ముఖ్యమంత్రి గారిని మా దళిత జాతుల నుంచి కోరేది ఏంటంటే, మీరు మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి, రాష్ట్ర ప్రభుత్వానికి ఆ అధికారం ఉన్నది కాబట్టి, మీరు రేపు నోటిఫికేషన్లు ఇచ్చే లోపట్నే పద్దెనిమిది శాతానికి కనుక ఈ రిజర్వేషన్ పెంచితే మా ఎస్సీ మా ఎస్సీలకు లాభం జరుగుతుంది కాబట్టి అది ఆలోచించండి అని ప్రోయాక్టివ్గా ఒక నిర్ణయాన్ని తీసుకోమని చెప్పి కూడా నేను గౌరవ ముఖ్యమంత్రిని గారిని కోరుతున్నా. మేము చెప్పలే అప్పుడు, ఇది మేము చెప్పలేదు బ్రదర్, మీకు తెలియదేమో, మేము అప్పుడు చెప్పలేదు అధ్యక్ష.
అ- అధ్యక్ష అధ్యక్ష నేను గౌరవ భట్టి విక్రమార్క గారితో కోరుకునేది ఏంటంటే, మీరు రియాలిటీస్కి దగ్గరగా బడ్జెట్ను కుదించుకున్నాం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు బడ్జెట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ను రెండు లక్షల ఇరవై నాలుగు వేలకే కుదించుకున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించిన బడ్జెట్ను రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లకే కుదించుకున్నాం. మేము వాస్తవాలకు దగ్గరగానే మా బడ్జెట్ను రూపొందించుకున్నామని చెప్తున్నారు. కానీ నేను మీతో రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు మీరిచ్చిన హామీలకు కానీ, మీరిచ్చిన గ్యారంటీలకు కానీ, అదేవిధంగా మనం మనం చేయవలసిన క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కానీ ఏమాత్రం కూడా సరిపోయే పరిస్థితి లేదు, ఏ మూల కూడా సరిపోయే పరిస్థితి లేదు. కాబట్టి దీనిపైన మీ నేను నిన్న కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఇంకా రియలిస్టిక్గా వనరులను సమీకరించుకోవడానికి ఉన్న అవకాశాలు ఏంటి, దుబారా తగ్గించుకోవడానికి ఉండే అవకాశాలు ఏంటి, అవన్నిటిని కూడా మీరు ఎక్సర్సైజ్ చేసి ఇంకా రియలిస్టిక్గా దీన్ని రూపొందించి మీ మాట నిలబెట్టుకుంటారని నేను ఆశిస్తున్నాను.